సికింద్రాబాద్ కంటోన్మెంట్లో ప్రజల సమస్యల పరిష్కారానికై త్వరలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించనున్నట్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీఈఓ మధుకర్ నాయక్తో ఎమ్మెల్యే శ్రీ గణేష్ భేటీ అయ్యారు. కంటోన్మెంట్ వాణి పేరుతో ప్రజల సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకునేందుకు ఈ కార్యక్రమాన్ని తలపెట్టనున్నట్లు వెల్లడించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి నెల పదవ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ప్రతి నెల ఒక వార్డును ఎంచుకొని సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కంటోన్మెంట్ ప్రజలంతా ఈ సదవకాశాన్ని వినియోగించుకొని తమ సమస్యలను దరఖాస్తుల రూపంలో కంటోన్మెంట్ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందించాలని కోరారు.
ప్రతి నెల పదో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు ఈ కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో ఉన్నవారి సమస్యలు వినడానికి కంటోన్మెంట్ వాణి అని పేరుతో ఈ కంటోన్మెంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వార్డుల వారీగా రావచ్చు. ఆ పర్టికులర్గా ఏ వార్డైతే ఆ వార్డు వాళ్ళు కూడా రావచ్చు. వాళ్ళ సమస్యలు విని తక్షణమే వీలైనంత వారికి సమస్యలు పరిష్కరించడానికి ప్రజల వద్దనే పాలన అనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఈ నెల పదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ స్టార్టింగ్ కూడా వార్డు వన్ నుంచే స్టార్ట్ అవుతుంది. వార్డు వన్లో ఏ కమ్యూనిటీ హాల్లో పెడతామో అది కూడా కంటోన్మెంట్ ప్రజలకు తెలిపిస్తాం. కావున మీరందరూ ఈ యొక్క కంటోన్మెంట్ వాణి కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని నా యొక్క మని మనవి మీ ద్వారా, మీడియా ద్వారా.